కరెంటు బిల్లు కట్టల్లా వద్దా, కరెంటు బిల్లు కట్టల్లా వద్దా అన్నటువంటి సందిగ్ధంలో ఉన్నటువంటి స్పష్టంగా రాయడం జరిగింది. ఎందుకోసం అంటే కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు, కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలు, కాంగ్రెస్కి ఇచ్చినటువంటి హామీలు ఏ అయితే రెండు వందల యూనిట్లు ఉన్నాయో యూనిట్లకు సంబంధించి చాలామంది తర్జన భర్జన పడుతున్న నేపథ్యం ఉంది. దానికి గతంలో ఉన్నటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి revanth reddy గారు ఇలా ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలోనే చాలామంది కరెంటు బిల్లు కట్టల్లా వద్దన్నటువంటి ఆలోచనలో కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. బిల్లుల పంపిణీ డిసెంబర్ జనవరి బిల్లులు కట్టాల్సిందే అవకాశం కోసం చూస్తున్న బీఆర్ఎస్ స్పష్టత కావాలి. బిల్లులు పంపిణీ డిసెంబర్ జనవరి బిల్లులు కట్టాల్సిందే అవకాశం కోసం చూస్తున్న బీఆర్ఎస్ స్పష్టత కావాలి. తెలంగాణలో తమ అధికారంలోకి వస్తే రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. టీపీసీ చీఫ్గా ఉన్న రేవంత్ రెడ్డికి ఎవరు కరెంటు బిల్లు కట్టొద్దని కూడా సూచించారు. ఓటర్లు కాంగ్రెస్ హామీలు నమ్మారు, ఓట్లు వేసి గెలిపించారు. revanth reddy సీఎంగా ప్రమాణం చేశారు. కొత్త ప్రభుత్వం కొలువుదీరు నెల కావలసిన ఆరు గ్యారంటీల అమలు కూడా కొత్త సర్కార్ శ్రీకారం చుట్టింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు కరెంటు బిల్లు కట్టల్లా వద్దన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే అధికారంలోకి రాకముందుకు కాంగ్రెస్ ప్రచారంలో కానీ మేనిఫెస్టోలో కానీ రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లు ఎవరు కూడా కట్టనవసరం లేదని చెప్పినటువంటి హామీ ప్రకారం చాలామంది కూడా ఇబ్బంది పడేటువంటి నేపథ్యం ఉంది. కట్టల్లా వద్ద రెండు వందల యూనిట్లు ఏ అయితే కరెంటు బిల్లు ఉందో రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లు కట్టనవసరం లేదని చెప్పినటువంటి టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి revanth reddy గారు ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో అది కట్టల్లా వద్దన్నటువంటి చాలామంది కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మందికి ఈ డౌట్ ఉంది. అందుకోసమే కరెంటు బిల్లు పైన వార్త స్పష్టంగా రాయడం జరిగింది. బిల్లుల పంపిణీ ఇదిలా ఉండగా డిసెంబర్ నెలకు సంబంధించిన బిల్లులు పంపిణీకి విద్యుత్ శాఖ సిద్ధమైంది. జనవరి రెండు నుంచి బిల్లులు పంపిణీ చేయనుంది. విద్యుత్ సబ్సిడీపై ప్రభుత్వం అధికారికంగా ఇంకా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం బిల్లు చెల్లాల్సి చెల్లించాల్సిందే అన్న అభిప్రాయం వ్యక్తం అవుతుంది. వంద రోజుల హామీలు అమలు చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో నెల రోజులు అయినందుకు బిల్లులు కట్టాక తప్పని పరిస్థితి నెలకొంది. మరోవైపు లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఎక్కువ మందిపై ప్రభావం చూపే విద్యుత్ బిల్లు మాఫీని అమలు చేయాల్సిన పరిస్థితి నెలకొంది. అసెంబ్లీ ఎన్నికలో గెలిచిన ఊపును లోక్సభ ఎన్నికలో కొనసాగించాలంటే హామీలు అమలు చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే అసెంబ్లీలో అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికి లోక్సభ ఎన్నికలు కూడా సిద్ధమైన ఆ ఎన్నికల్లో సక్సెస్ కావాలంటే ఇప్పుడున్నటువంటి అసెంబ్లీలో ఏ అయితే మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలు ఉన్నాయో ఆరు గ్యారెంటీతో పాటు ఆ మేనిఫెస్టోలో పెట్టినటువంటి కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలు కూడా నెరవేర్చాలి. అట్లయితేనే ఇక లోక్సభ ఎన్నికల్లో ఎదురు ఉండకుండా ఉండేటువంటి నేపథ్యం కూడా ఉంటుంది. అందుకోసమే ఆ పరిస్థితి కూడా ఉంది. బిల్లుల పంపిణీ ఒకవేళ చేయకపోతే ఏ విధంగా ఉండాలని ప్రధాన వార్త కూడా రాయడం జరిగింది. డిసెంబర్ జనవరి బిల్లులు కట్టాల్సిందే, వంద రోజుల్లో అమలు చేస్తామని ముందే ప్రకటించిన నేపథ్యంలో తెలంగాణ ప్రజలు డిసెంబర్ జనవరి నెలల బిల్లులు చెల్లించక తప్పదు. ఫిబ్రవరి నుంచి మాపి అమలు చేసే అవకాశం ఉంది. అయితే ఎన్నికల వేళనే బిల్లు కట్టొద్దన్న రేవంత్ బిల్లు కట్టొద్దన్న revanth reddy ఇప్పుడు బిల్లులు వసూలు చేయడం విపక్షానికి అస్త్రంగా మారే అవకాశం కూడా ఉంది. ఏదైతే ఉందో గతంలో ఉన్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ అనే తప్పులు వేస్తే ప్రతిపక్ష పార్టీలు ఏదైతే ఉన్నాయో ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు ప్రశ్నించేది, ప్రతిపక్ష పార్టీలు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకలు వేసి బీఆర్ఎస్ మీద నిప్పులు జరిగేది. అదే తరహాలో ఒకవేళ వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉందో ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఆ స్పందించే విధంగా ఉంది. ఏదైతే డిసెంబర్ నెలలో జనవరి వచ్చింది, జనవరి సంబంధించిన రెండో తారీఖు నుంచి బిల్లులు కూడా కట్టాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి ఒకవేళ బిల్లులు వసూలు చేస్తే రోడ్ల మీదకి వచ్చి కూడా ధర్నాలు చేస్తామని కూడా సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యం కూడా ఉంది బీఆర్ఎస్ సంబంధించి. అవకాశం చూస్తున్న బీఆర్ఎస్ మరోవైపు ప్రభుత్వాన్ని ఎప్పుడు ఇరుకునా పెడదామా అని బీఆర్ఎస్ కాచి కూర్చుంది. ఇప్పుడు ఈ కరెంటు బిల్లుల ఒక అంశం ప్రతిపక్షానికి అస్త్రంగా మారే అవకాశం ఉంది. ఇప్పటికే దీనిపై ఎమ్మెల్సీ కవిత స్పందించారు. కరెంటు బిల్లులు కట్టాలా వద్దో చెప్పాలన్న ప్రభుత్వం డిమాండ్ చేశారు. ఎన్నికల ప్రచారంలో revanth reddy ఇచ్చిన హామీ గుర్తు చేశారు. మాట నిలబెట్టుకోవాలని సూచించారు. స్పష్టత కావాలి. రాష్ట్రంలో చాలా మంది నెలకు రెండు వందల యూనిట్ల కన్నా తక్కువ విద్యుత్ వినియోగిస్తున్నారు. వారంతా ఉచిత విద్యుత్ పథకానికి అర్హులు కావాలి. డిసెంబర్ జనవరి చెల్లించాలా వద్దానే చాలా మంది సందిగ్ధంలో ఉన్నారు. దీనిపై ప్రభుత్వ స్పష్టత ఇవ్వాలని చాలా మంది కోరుతున్నారు. ఇక్కడ ఏదైతే ఉందో గతంలో ఇచ్చిన హామీలు ఏదైతే మేనిఫెస్టోలో ఉన్నటువంటి హామీలు ఉన్నాయో మేనిఫెస్టోలో చెప్పినటువంటి హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రెండు వందల యూనిట్ల వరకు అందరికీ ఉచితంగా ఇస్తామని చెప్పి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇవ్వడంలో ఇప్పుడు ఉన్నటువంటి జనవరి రెండో తారీఖు కూడా రావడం జరిగింది. దానికి సంబంధించి బిల్లులు కట్టల్లా వద్దనేటువంటి సందిగ్ధంలో ఉన్నటువంటి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దానికి నిన్ననే స్పందించినటువంటి కవిత గారు కూడా ఎమ్మడే చెప్పారు, ఏదైతే ఉన్నారో కరెంటు బిల్లుల విషయంలో స్పందించండి, కరెంటు బిల్లులకు సంబంధించి అది కట్టల్లా వద్దా లేకపోతే అన్న చెప్పండి అని కూడా చెప్తున్నారు. దానికి సంబంధించి బీఆర్ఎస్ సంబంధించినటువంటి అందరికీ కూడా ఒకవేళ మేనిఫెస్టోలో చెప్పినటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని వంద రోజులు ఇచ్చేటువంటి హామీలకు ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో ఏ విధంగా స్పందిస్తారనేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్న తరుణంలో రాహుల్ గాంధీని దేశ ప్రధాని చేయాల్సిన అవసరం ఉందనే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇండియా కూటమి కూడా తెలియజేస్తుంది. దానికి సంబంధించి తెలంగాణలో ఏదైతే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందో, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఆరు గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఇంకా అనేకమైన అంశాలు కూడా అవి కూడా పరిష్కరిస్తారా లేదా ఆరు గ్యారంటీ మీద ఫోకస్ పెట్టి మిగతా అన్ని పక్కన పెడతారా, లేకపోతే అంటే ఇది పార్లమెంట్ ఎన్నికలకు ఏమైనా ఇబ్బంది కలిగేటువంటి అవసరం ఉందా? ఒకవేళ పార్లమెంట్లో పార్లమెంట్ ఎన్నికలకు కాంగ్రెస్కి ఇది అయినా నిజంగా ఈ హామీలు ఇబ్బందికరంగా మారనున్నాయా, బీజేపీకి అలా బీఆర్ఎస్కి అయినా నష్టం నష్టం జరుగుతుందా లాభం జరుగుతున్నటువంటి వార్తలు కూడా ఉన్నాయి. ఏదైతే బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఏదైతే ఉందో కాంగ్రెస్ సంబంధించినటువంటి అధికారంకి వచ్చిందో కాంగ్రెస్ మీద ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నారు. ఏదైతే తప్పులు చేస్తారో ఏదైతే హామీలు ఉన్నా హామీలు విస్మరిస్తే మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి కరెంటు బిల్లులు కట్టల్లా వద్దన్నటువంటి ప్రధాన వార్త కూడా జయబింద్ర పత్రికలు రాసినటువంటి వార్తను కూడా చూస్తున్నాం.